క్రమశిక్షణ ద్వారానే జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారని జెండా వెంకటాపూర్ ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపల్ యశోధర పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ ప్రభుత్వ పాఠశాల వీడ్కోలు వేడుక సందడిగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు క్రమశిక్షణ, దేశభక్తి భావాలతో మెలుగుతూ ఉన్నతమైన స్థానాలకు చేరుకుని తల్లిదండ్రులకు, కళాశాలకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
భగవతి నిశ్శేషజాడ్యాపహ అంతరాయతిమిరోపశాంతయే.